అందరూ నమస్కారం, నేను రమేష్. ఆంధ్ర రాష్ట్రం చల్లగా ఉండడం ఇష్టం లేని కొంతమంది రాజకీయ నిరుద్యోగులు, అలాగే కింగ్ పిన్ లాంటి వాళ్ళు కొంతమంది అపోజిషన్ అవసరం లేకుండా కూటమి మధ్య చిచ్చు ఎలా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే కూటమి అభిమానులుగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్నలు, వాటి సమాధానాలు ఏంటి అన్న విషయం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రధానంగా తెర మీదకి వచ్చిన అంశం nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేయాలి అన్నది. ఇది కార్యకర్తల డిమాండ్ అన్నట్టుగా కొంతమంది రాజకీయ నిరుద్యోగులు, అలాగే ఒక కింగ్ పిన్ ఖచ్చితంగా ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. అయితే ఈ ప్రధానంగా ఈ అంశం లోపలికి మనం వెళ్ళే ముందు మనందరం ఒకటి గుర్తుంచుకోవాలి కూటమి అభిమానులుగా. వాల్మీకి గారికి రామాయణం ఎలా రాయాలని, మెగాస్టార్ చిరంజీవికి బ్రేక్ డ్యాన్స్ ఎలా చేయాలని, లేదా కామెడీ టైమింగ్ ఎలా ఇచ్చేయాలని నేర్పించడం అవివేకం అంటారు. అంటే మీ అంత ఎదవలు పనికిమాలిన సన్నాసులు ఇంకొకరు ఉండరు ఒకవేళ అది మీరు నేర్పించాలనుకుంటే. అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి అపర చాణక్యుడు, ఆయనకి రాజనీతి. అలాగే పవన్ కళ్యాణ్ గారు సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఒక చరిత్ర సృష్టించిన ఒక రాజకీయ నాయకుడు. వీళ్ళిద్దరికీ రాజకీయం నేర్పించడం అన్నది మొట్టమొదటిగా రాజకీయ నిరుద్యోగులకి, కింగ్ పిన్కి అర్థం అవ్వాల్సిన విషయం. ఇది కూటమి అభిమానులు కూడా ఖచ్చితంగా అర్థమైతే అసలు ఇప్పుడు ఇంత డిబేట్ అవసరం లేదు. అలాగే చాలామంది యూట్యూబర్లు వాళ్ళందరూ విపరీతమైన వీడియోలు అవి చేసుకుంటూ, అలాగే టీవీ ఛానల్ కూడా డిబేట్లు అవి పెట్టుకుంటూ పబ్బం గడుపుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచిస్తే సరిపోయి ఉండేది. కానీ మరి ప్రశ్న ఉత్పన్నమయ్యాక రాజకీయ కారణాలు ఏవైనా ఖచ్చితంగా దాని సమాధానం కూటమి అభిమానుల దగ్గర ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఇప్పుడు ముఖ్యంగా మొదటగా మనం జన సైనికుల్ని, వీర మహిళల్ని, జనసేన అభిమానుల్ని ఈ ప్రశ్న అడుగుదాం. ఉప ముఖ్యమంత్రి అన్న పదవి రాజ్యాంగంలో లేనే లేదు. అది వైఎస్ జగన్ గారి హయాంలో కనిపించిన ప్రతి కూడా ఉప ముఖ్యమంత్రి. వాళ్ళందరూ ఎవరో కూడా ఎవరికీ తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉప ముఖ్యమంత్రి అన్న ఒక పదవికి ఒక విపరీతమైన డిగ్నిటీ తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అంటే ఓ ఈ స్థాయిలో ఉంటారా అని అంటే దాని అర్థం ఆయన రేపు ముఖ్యమంత్రి అయినా ఈ దేశానికి ప్రధానైనా ఆ డిగ్నిటీ వస్తుంది. ఎందుకంటే మనిషిలో డిగ్నిటీ ఉండడం వల్ల, మనిషిలో సత్తా ఉండడం వల్ల ఆ పదవికి అలంకారం వస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
అయితే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయం నేర్పించాలి అన్న విషయం మీరు మర్చిపోతే బెటర్. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పేది, ఆయనకి తిరుగులేదు, ఆయన ఏం కావాలంటే అది చేయగలరు రాజకీయంగా. ఆయన ఎత్తు పై ఎత్తులు తెలియకే ఈ కింగ్ పిన్లు, ఈ రాజకీయ నిరుద్యోగులు ఇలాంటి చిల్లర పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ జూజూబీ, ఆయన దీన్ని అలా అలా తొక్కుకుంటూ పైకి వెళ్ళిపోతాడు. సో అందుకని ఒకవేళ nara lokesh గారిని తెలుగుదేశం పార్టీ కోసం, అంటే ఆ పార్టీ కార్యకర్తలు అభిమానులు కోరుకునే విధంగా ఆయన ఎలా అయినా క్రియాశీలక వ్యక్తే. ముఖ్యమంత్రి గారి తర్వాత వాళ్ళ అబ్బాయి కాబట్టి ఖచ్చితంగా ఆయనకు అవకాశం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆయన కూడా ఇదేదో రాజకీయ వారసత్వం ఇమీడియట్గా రాజుల నుంచి వచ్చేటట్టు కాకుండా క్రింద స్థాయి నుంచి కష్టపడి పనిచేస్తూ వచ్చిన వ్యక్తి. ఆయన ఉప ముఖ్యమంత్రి అవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఆయన స్థాయిని తగ్గించే ప్రశ్న ఇక్కడ లేనే లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, ఏంటంటే నాకెవరు పోటీ కాదు, నాకు నేనే పోటీ, నాకు నేనే సాటి. అలాగే ఆయన స్థాయి ఒకటి తగ్గిస్తే తగ్గించేది కాదు. సో అనవసరమైన అపోహలకు పోయి హడావిడి చేసి దయచేసి ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని జన సైనికులకి, వీర మహిళలకి నా విజ్ఞప్తి, నాకు అర్థమైన విషయం. ఇక తెలుగుదేశం పార్టీ వైపు వద్దాం. సరే, తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని కోర్టుకి చేర్చిన nara lokesh గారిని ఖచ్చితంగా వాళ్ళందరూ ఎలాగైనా ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ కోరికలు ఎలాంటి తప్పు లేదు. కానీ మీరు ఒక్కటి ఆలోచించండి, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంతో త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ గారిని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే 2014 ఎలక్షన్లో బయట నుండి సపోర్ట్ చేసి టీడీపీని గెలిపించింది ఆయన. 2019లో ఓడిపోయారు. 2024లో మరలా తన స్థాయిని తగ్గించి పార్టీకి తక్కువ సీట్లు తీసుకొని గెలిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇప్పుడు మీరు లోకేష్ గారిని ఆయన సరసన కూర్చోబెట్టాలి అనుకోవడంలో మీ ఉద్దేశాలు మీకు ఉండొచ్చు, కానీ ప్రస్తుతం రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా, మీ ఉద్దేశాలు ముఖ్యమా? ఒకవేళ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమైతే మీరందరూ మూసుకుని ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ప్రస్తుత సెటప్ చాలా బాగుంది. ఇందులో nara lokesh గారిని ఎవరు తక్కువ కూడా చేయట్లేదు. ఆయన కూడా ఒక గొప్ప సంస్కారి, ఒక గొప్ప వ్యక్తి. ఎలాగైనా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఎన్ని ప్రాజెక్టులు వస్తాయి, ఎలా వస్తాయి అని కష్టపడుతున్న వ్యక్తి. ఆయన వెనక నిలబడి ఆయనకు సపోర్ట్ చేయండి. ఆయనకి ఏం పదవి కావాలి అన్నది వాళ్ళ నాన్నగారు అపర చాణక్యుడు, ఆయన చూసుకుంటారు. ఆ తర్వాత ఈయన కూడా రాజకీయ మేధావే, ఈయన కూడా తెలుసుకుంటారు రేపొద్దున్న ఏ స్టేజ్లో ఎక్కడ ఏ రాజకీయం వాడాలని. నలుగురు రాజకీయ నిరుద్యోగులు చెప్పారని, లేదా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో మెలిగిపెట్టారని బట్టలు చించుకొని పనికి మళ్ళీ డ్యాన్స్లు వేయడం వల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేదు. అలా కాదు సార్, మాకు రాష్ట్ర ప్రయోజనాలతో అసలు పనే లేదు, మేము కేవలం మా పార్టీ అంతర్గత కుమ్ములాటల గురించి ఆలోచిస్తామంటే కనుమరుగైపోతారా, కొన్ని రోజుల తర్వాత కనిపించరు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మనుగడ కోసం చేస్తున్న పోరాటం ప్రస్తుతం, అది ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా మనుగడ లేదు. రేపొద్దున్న పరిస్థితి ఏంటో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంది. దానికి ఎవ్వరూ అతీతులు కాదు, ఏ పార్టీ అయినా ఖచ్చితంగా ఆ పరిస్థితికి వస్తుంది. సో మొత్తం మీద కూటమి అభిమానులకు నేను చెప్పేది ఏంటంటే, అనవసరమైన డిస్కషన్లకు వెళ్లకుండా, అలాగే అపోజిషన్ వేసిన బిస్కెట్లని చటుక్కున పట్టుకుని లటుక్కున తీసుకొని, లేదా రాజకీయ నిరుద్యోగులు నిత్యం టీవీ ఛానల్లో వాటిలో పెట్టే డిబేట్లని చూసి వెంటనే తగ్గించేయాలి ఆవేశం వచ్చినా కూడా. ఓకేనా? విజ్ఞతతో ఉండండి, మంచి రాష్ట్రాన్ని మంచి పరిపాలనని ఆస్వాదించండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.